విద్యార్థుల భవిష్యత్తును పరిగణలోకి తీసుకుని ప్రైవేటు పాఠశాలల బంద్ వెంటనే వెనక్కి తీసుకోవాలని బీఆర్ఎస్వీ నాయకులు డిమాండ్ చేశారు. వేములవాడ పట్టణంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్వీ నియోజకవర్గ నాయకుడు పోతు అనిల్ కుమార్ మాట్లాడుతూ, పర్మిషన్ లేకుండా నడుస్తున్న కొన్ని పాఠశాలపై చర్యలు తీసుకోవాలని మేమే ముందుగా అధికారులకు ఫిర్యాదు చేశాం. కానీ అనుమతులు ఉన్న పాఠశాలలు బంద్కు వెళ్లమంటే విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడటమేనన్నారు. మూడు రోజుల బంద్ ప్రకటించడం అన్యాయమని, ప్రస్తుతం మొదటి అసెస్మెంట్ పరీక్షలు జరగనున్న తరుణంలో బంద్కు వెళ్లడం సమంజసం కాదని పేర్కొన్నారు. తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడుతూ వేలాది రూపాయల ఫీజులు చెల్లించి పిల్లల్ని స్కూల్ కు పంపుతున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో విద్యను నిలిపివేయడాన్ని తీవ్రంగా ఖండించారు. పాఠశాల యాజమాన్యం బంద్కు బదులుగా పాఠశాల వద్దనే నిరసన కార్యక్రమాలు చేయాలని సూచించారు. బంద్ వెంటనే ఉపసంహరించకపోతే కలెక్టర్ కు ఫిర్యాదు చేసి ఆధ్వర్యంలో భారీ ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్వీ నాయకులు తుమ్మల దిలీప్, మహమ్మద్ పర్వేష్, లింగం రాకేష్, శివ పాల్గొన్నారు.
రైట్ అన్న, ఓకే అన్న.
వేములవాడ పట్టణంలో విద్యార్థుల తల్లిదండ్రులకు ఇవాళ ప్రొద్దునే మెసేజ్ రావడం జరిగింది. ఏమనంటే నాలుగవ తేదీ I'm declare the holiday అని చెప్పేసి రావడం జరిగింది. ఎందుకు ఏమిటి అని చెప్పేసి మాకు కొందరు మెసేజ్ చేయడం జరిగింది. మేము తెలుసుకున్న ద్వారా ప్రైవేటు పాఠశాలలు ఏవైతే ఒక సంఘంగా ఏర్పడ్డాయో, విద్యార్థుల తల్లి తల్లిదండ్రులను దోచుకోవడానికి ఒక సంఘం ఏర్పడ్డదో, ఆ సంఘం ప్రైవేటు పాఠశాలలో కొన్ని పాఠశాలలు పర్మిషన్ లేని పాఠశాలలు ఉన్నాయి. ఆ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని మూసివేయాలి, మా ప్రైవేటు పాఠశాల పర్మిషన్లు ఉన్న పాఠశాలలు నడవాలి అని చెప్పేసి మూడు రోజులు మేము హాలిడే ఇస్తున్నట్టుగా మాకు సమాచారం రావడం జరిగింది. మీరు ప్రైవేటు పాఠశాలల మీద పర్మిషన్ లేని పాఠశాల మీద ధర్నా చేద్దాం అనుకుంటే ధర్నాలు చేయండి, మీ యూనియన్ అంతా కలిసి ధర్నాలు చేయండి, రాస్తారోకోలు చేయండి, మీరు కలెక్టర్లకు కంప్లైంట్ ఇవ్వండి, మీకు మేము మద్దతు ఇస్తాం. అంతేగాని స్కూల్ బంద్ చేస్తాం, మూడు రోజులు స్కూల్ బంద్ చేస్తాం అని చెప్పేసి విద్యార్థుల హక్కును మీరు కాలదొక్కుతున్నారని చెప్పేసి మీ సందర్భంగా బీఆర్ఎస్ పక్షాన చెప్పడం జరుగుతుంది. కాయో కష్టమో చేసిన తల్లిదండ్రులు నా తల్లి నా కొడుకు నా బిడ్డ మంచి చదువులు చదవాలని నీ స్కూల్లో వేస్తే నువ్వు మూడు రోజులు హాలిడే ఇస్తా, నాలుగు రోజులు హాలిడే ఇస్తా అంటే విద్యార్థుల తల్లిదండ్రులు చూసుకోవడం చూసుకుంటూ ఊరుకోరు. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మా విద్యార్థి విద్యార్థుల పక్షాన ఎప్పుడైనా కొట్లాడతాం. మీరు వెంటనే ఈ బంద్ను ఎత్తివేయకపోతే పెద్ద ఎత్తున మీ మీ పర్మిషన్ ఉన్న పాఠశాలల్లో మౌలిక వసతులు చక్కగా ఉన్నాయా? మీ పర్మిషన్ ఉన్న పాఠశాలలో పార్కింగ్లు ఉన్నాయా? మా దగ్గర లేవా? వేలకు వేలు బుక్స్ కట్టినట్టు మా దగ్గర స్లిప్పులతో సహా అన్ని ఆధారాలు ఉన్నాయి మా దగ్గర. మీరు బుక్స్ అమ్ముడు కరెక్టేనా? బుక్స్ అమ్మలే మీరు? పర్మిషన్ లేని పాఠశాలల గురించి మేము ధర్నాలు చేస్తాం, మాకు సపోర్ట్ చేయండి, మేము రేపు పొద్దున ధర్నా చేస్తాం, రాండి మా దగ్గరికి, మీరు అందరం కలిసి ధర్నా చేద్దాం, పర్మిషన్ లేని పాఠశాలను ఎత్తివేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున. అంతేగాని మీరు రాత్రిపూట చీకటి కోణంలో ఒప్పందాలు జరుపుకొని మీరు ఇష్టానుసారంగా బందులు చేస్తామంటే మేము ఊరుకునే పరిస్థితి ప్రసక్తి లేదు. మీరు స్కూల్ నడిపియాలి. ఒకవేళ ప్రైవేట్ ఈ పర్మిషన్ లేని పాఠశాల మీద ధర్నాలు చేసేది ఉంటే రండి ధర్నాలు చేద్దాం, అంతేగాని బంద్ చేస్తే చూసు చూసు ఊరుకోము. ఎట్టి పరిస్థితిలో రేపటి రోజున బంద్ను వెనక్కి తీసుకోకపోతే మీ పాఠశాల ఏ ఏ బంద్ చేసిన పాఠశాలలు ఉన్నాయో మేము కలెక్టర్ గారిని నేరుగా అడగడం జరుగుతుంది. వాళ్ళు ఎట్లా బంద్ చేసిరు, మీరు ఎట్లా చర్యలు తీసుకోరని చెప్పేసి మేము నేరుగా అడుగుతామని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాం. మౌలిక వసతుల విషయంలో ఏ పాఠశాలలకు సరిగా లేదు, పార్కింగులు లేవు, గ్రౌండ్లు లేవు. ఏదో తూతూ మంత్రంగా పర్మిషన్లు తీసుకొచ్చుకొని గత సంవత్సరం మీరు నడిపితే మేము ఊకోవాలా? ఎట్టి పరిస్థితుల్లో అందరికీ ఒకటే న్యాయం. పర్మిషన్ లేని పాఠశాలను తీసేయాలి ఒకటి, రెండోది పర్మిషన్లు ఉన్న పాఠశాలలు స్కూల్ నడిపేయాలి, అంతే తప్ప వేరే ఆప్షన్ లేదని చెప్పేసి మా బీఆర్ఎస్ పక్షాన కోరడం జరుగుతుంది. ఈ రోజు ఒకవేళ మీరు బందే కనుక పిలుపునిస్తే దయచేసి విద్యార్థుల తల్లిదండ్రులారా ఒకసారి గమనించండి. మీరు అందరూ కూడా మీరు కట్టే ఫీజుకు నాలుగు రోజులు బంద్ అంటే రెండు వేల రూపాయలు మీరు డిస్కౌంట్ పరంగా ఇయ్యాలి ప్రతి విద్యార్థికి అని చెప్పేసి మా బీఆర్ఎస్ పక్షాన కోరడం జరుగుతుంది. మీరు ఏ స్కూల్ బంద్ చేసినా విద్యా హక్కు చట్టాన్ని తుంగలో తొక్కినట్టే. ఆ స్కూల్ ఏ స్కూల్ అయితే బంద్ ఉంటుందో ఆ లిస్ట్ అవుట్ తో సహా కలెక్టర్ గారికి మేము రేపు ప్రజావాణిలో సమర్పించడం జరుగుతుందని చెప్పేసి ఈ మీడియా ముఖంగా చెప్పడం జరుగుతుంది. మీ ప్రైవేటు పాఠశాల యాజమాన్యానికి సంబంధించిన ఒక లెటర్ నేను ఇవ్వడం జరిగింది. ఆ లెటర్లో ఒక ఆరు స్కూళ్ళను మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు ఆ ఆరు స్కూళ్ళను? ప్రైవేట్ పాఠశాలలు ఎట్లా డిసైడ్ చేస్తారు? DO decide చేసి లిస్ట్ పంపిండా పర్మిషన్ లేదని చెప్పేసి, ఎంఈఓ గారు పంపిరా పర్మిషన్ లేదని చెప్పేసి, కలెక్టర్ నుంచి లెటర్ వచ్చిందా? అంటే మీరు మీరు డిసైడ్ చేయడానికి మీరు ఎవరు అని చెప్పేసి మేము బీఆర్ఎస్ పక్షాన కూడా అడుగుతున్నాం. ఎట్టి పరిస్థితులలో మీరు బంద్ కాలను వెనక్కి తీసుకోవాలి. మా బీఆర్ఎస్ కోరేది ఒకటే, విద్యార్థులకు చదువు చెప్పండి. పర్మిషన్ లేని పాఠశాల మీద మేము కొట్లాడతాం, ధర్నాలు చేస్తాం, మాకు సహకరించండి, మీరు రండి మాతో పాటు ధర్నా చేయండి, అంతేగాని స్కూల్ బంద్ చేసే ప్రసక్తి అనేది VEMULAWADAలో ఉండద్దు.